అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, ఎవడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? ఈరోజు మన స్వీట్ని పెడుతున్నాం అమ్మకానికి అనుకుంటున్నారా? లేదన్నా, దీన్ని అమ్మాలి, ఇంకొక ట్వంటీ డేస్ తర్వాత అమ్మేస్తా, మీకే అమ్మేస్తా. బట్ పోతే మన స్వీట్ చూసి ఎట్లా మొత్తం డస్ట్ పట్టి ఉందో. దీన్ని మనం తీయట్లేదు, ఎటు తిరగట్లేదు, మాకు రోజుకు వీడియోలు అప్లోడ్ చేయడమే సరిపోతుంది. ఏయ్! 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 ఈ అమ్మాయి పిట్టలు కిక్కలు అన్నీ చిక్కని అరుస్తుంది ఈ అబ్బాయి వీడియో మాట్లాడకుండా. చల్ చూసిరా మూసుకుంది దెబ్బకి, మొత్తం డస్ట్ పట్టింది. మొత్తం మనం తీయట్లే, రోజు వీడియోలు ఐదు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం, మనకు అసలు ఎక్కడ పోయేటట్లేదు. మెయిన్ ఏంటంటే సైఫ్ రేపు హాస్టల్ నుంచి అంటే ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ మన ఫోర్టీన్కి అయిపోతాయి. ఫోర్టీన్కి అయిపోతే అరే మళ్ళీ నువ్వు అరుస్తున్నారా కుక్కరాజు నీ అమ్మ. మళ్ళీ ఫోర్టీన్కి ఎగ్జామ్ అయిపోతుంది. ఫోర్టీన్కి వస్తే మళ్ళీ మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూ తర్వాత మళ్ళీ మన ఎంసెట్ ప్రిపేర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వెళ్ళిపోతాడు. అప్పుడు మళ్ళీ దింపేసి వచ్చిన తర్వాత అప్పుడు మనం దీనికైతే అమ్మకానికి పెడతాం. అంటే ఇంకా అటు ఇటు ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత అప్లోడ్ చేస్తా. కార్ అయితే అసలు ఏకదమ్ ఉందన్న, అసలు ఎటు పోయినా కూడా ఇంజన్ బాడీ సస్పెన్షన్ ఏకదమ్ ఉంది. కొంచెం పెయింట్ టచ్అప్స్ అయింది, అయినా కూడా క్లారిటీ అసలు చాలా నీట్గా చేసిండు పెయింట్ వర్క్. ఒక త్రీ ఫోర్ పీసెస్ అయింది అంతేగాని అసలు ఇంజన్ బాడీ సస్పెన్షన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బట్ పోతే దీంట్లో ఒక ఎలక వచ్చింది. నీ అమ్మ అసలు నాలుగైదు రోజు కార్ ఎక్కాలంటే భయం అవుతుంది. మొన్న మా పెద్దోడు రెండోడు ఎక్కిండు, వాంతింగ్ చేసుకుడు. మళ్ళీ ఇప్పుడు మేము ఎక్కాలన్నా కూడా దీంట్లో ఎలక సచ్చి యాడుందో అర్థం కావట్లేదు. మొత్తం మస్తు ఇబ్బందిగా ఉంది. ఒకసారి అయితే చూపిస్తా మీకు మొత్తం. రే ఎవడరా అయ్యా హారం కొడుతున్నావు నీ అమ్మ, లేక లేక అసలుకి మన కారు Sweety వీడియో పెడుతుంటే మొత్తం డస్ట్ పట్టింది. చూసిరుగా ఎట్లా డస్ట్ పట్టిందో. ఇక నేను కూడా బయటికి వెళ్ళట్లేదు, తీయట్లేకపోతే సాయిబాబా బొమ్మ వేసే ఉంది. మొన్న ఫాస్టాగ్ కూడా ఫిట్ చేయించిన, ఎల్బోర్డ్ వేసి ఉంది. కారు మాత్రం జమ్ము జమ్ము ఉంది. మన మిడిల్ క్లాస్ ఎటుబడి మీకు అందించేది ఎప్పటికైనా. టైర్లు కూడా చూసిరుగా, రైట్ టైర్ ఉంటుంది. ఆ రోజు మనకు బ్లాస్ట్ అయింది అయితే లెఫ్ట్ సైడ్ టైరు. ఈ అమ్మ బ్యాగ్లకు పాయింట్లకు జిప్పులు వేస్తారంట. ఇప్పుడు ఏ జిప్పులు వద్దురా అయ్యా. ఇది బ్యాక్ వ్యూ మొత్తం డస్ట్ పట్టింది, చూసిరుగా డస్ట్ పట్టింది మొత్తం. టైర్లు అంతా ఓకే ఉన్నాయి. మొత్తం ఇక్కడ కొంచెం డెంట్ అయింది. ఈయన తీసుకున్నప్పుడు బాగుండే అంట, పోయి ఆయన తలిగించిండు కొంచెం. ఇక్కడ డెంట్ కొంచెం చూసిరుగా. బట్ పోతే ఇక్కడ కూడా కార్ మొత్తం టోటల్ ఓకే, మరక మంచిది అన్నట్టు. ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా తలిగించిండు కొంచెం. ఆ రోజు మనకు టైర్ బ్లాస్ట్ అయింది కదా లెఫ్ట్ సైడ్, ఈ టైరే. బట్ పోతే ఇది స్టెప్నీ టైర్ అనమాట.
ఇప్పటివరకు అయితే ఓకే. అసలు బాడీ మాత్రం ఒరిజినల్ ఉంది. దీంట్లో ఎలక వచ్చింది. పోతే ఈ ఈకలు చూసిరా, ఇది దేని ఈకలు ఏంది కానీ స్మెల్ మాత్రం విపరీతంగా వస్తుంది. ఎలక సచ్చింది. అందుకే నేను కూడా ఈ మధ్య దీన్ని తీయట్లు ఎక్కువ శాతం, ఎందుకంటే ఎలక సచ్చింది, ఏడ సచ్చింది ఏంది అర్థం కావట్లేదు. స్మెల్ వస్తుంది బాగా. ఇక డోర్స్ తీసేటన పోవాలన్నా కొంచెం డోర్స్ తీసిపోతున్నాం. పిల్లర్లు మాత్రం మంచిగా ఉన్నాయి చూసి పిల్లర్లు. ఏ మాన్విక్ ఇట్లా, ఇక మా ఏరియా దాదా మాన్విక్ అని మొత్తం మా ఇంటి ఎదురుగా ఉంటాడు. ఏ ఇట్రా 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 ఇట్రా. ఓకే, మన స్వీట్ని అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయితే అమ్ముతా, ఓకేనా? యాక్చువల్లీ ఉదయం నాలుగు వీడియోలు పెట్టినా, మళ్ళీ ఇప్పుడు నేను ఊరికి వెళ్ళేది ఉంది. ప్రజెంట్ అడవిలో వెళ్తున్నా, తిమ్మాపురం అడవిలో ఐడియా ఉందా? మన అరవపల్లి సైడ్ ఉంటుంది. ఒక వెకేషన్ ఉంది, వెళ్తున్నా. మన స్వీట్ని అయితే అగ్గ మళ్ళీ వచ్చిండు మాన్వికు మిల్లాడా. ఓయ్ మాన్వికు పట్టు. ఇక మాన్విక్ మా ఏరియా టైగర్, మా గల్లీ టైగర్. ఏయ్ హాయ్ బోల్, హాయ్ అను, హాయ్ అను. ఏయ్ ఓకే. మళ్ళీ ఇంకా కార్స్ వీడియోస్ కూడా ఉన్నాయి అప్లోడ్ చేసాయి. ఇక మనం ఎప్పుడు కార్ వీడియోలు చేసి చేసి నాకు కూడా కొంచెం పిచ్చిలేస్తుంది, అందుకే కొంచెం ఇప్పుడు ఊరికి వెళ్తున్నా. మన స్వీట్ అయితే మొత్తం డస్ట్ పట్టింది చూసిరుగా, డస్ట్ పట్టింది. దీన్ని వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అమ్ముతా, ఓకేనా? బట్ పోతే ఇంకేముంది, లైట్లు కొత్తగా ఉన్నాయి. కార్ అయితే ఇంజన్ బాడీ సస్పెన్షన్ అంతా okay. Two thousand five two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది దీనిది. మీకే అందిద్దాం ముందు ముందు, ఓకేనా? మొత్తం డస్ట్ పట్టింది చూసి ఎట్ట డస్ట్ పట్టింది ఏంది మొత్తం. కార్ మాత్రం ఇంజన్ బాడీ సస్పెన్షన్ ఏకదమ్ ఉందన్న. A P twenty L five seven five nine, ఓకేనా? ఓకే మరే ఉంటా. అరే అమ్మ పూకలు పూకలు పీ మొత్తం పీక ఊతుండు. ఓకే ఉంటా. Right, well stop like have nice day. Right right అన్న.